మరి నిన్న చూసాం మనం సీదిరి అప్పలరాజు గారు చేసిన ఛాలెంజ్లు. దాదాపు లోకేష్ పారిపోయి వచ్చాడు పాదయాత్ర పూర్తి చేయలేక. ఈరోజు మేము ఎంత అభివృద్ధి చేసామో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, మీకు దమ్ముందా అని చెప్పి సవాలు చేయడం చూస్తున్నాం మనం. మరి నిజంగా పారిపోయి వచ్చాడా అని చెప్పి దానికి మీరు ఎటువంటి సమాధానం చెప్తారా ఆయన?
ఇవాళ కుప్పంలో నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, ప్రతి వంద కిలోమీటర్లకు కూడా ఒక ప్రత్యేకమైన హామీని, ఆ ప్రాంత ప్రజలు ఏ విషయం మీద ఎక్కువ బాధపడతా ఉన్నారో ఆ హామీని మీలాగా నోటి మాటతో అట్లా ఇట్లా చెప్పడం కాదు, ఒక శిలాఫలకాలు ఆవిష్కరించుకుంటూ రేపొద్దున నేను ఈ పని అయితే చేయకపోతే నన్ను మీరు నిలబెట్టడానికి మీకు ఆధారం ఇది ఇస్తున్నానని చెప్పి ప్రతి ఒక్క ప్రజానికానికి చెప్పుకుంటా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేసుకున్నారు. దాని గురించి ఆ లోకేష్ గారు పాదయాత్ర మొదలైనప్పుడు ఏముందిలే అని సింపుల్గా తీసుకున్న ఈ వైసీపీ బ్యాచ్ ఇవాళ లోకేష్ ప్రతి ఒక్క ప్రజానికానితో కలిసి మాట్లాడే నడిచే విధానం చూసి తాడేపల్లి కొంపలో ఒక్కొక్కరికి ఉత్సాహ పడిపోతూ ఉన్నాయి. దాని గురించి బయటకు చెప్పుకోలేక మేము చర్చిస్తాం, మేము అది చేస్తామని చెప్పి మాట్లాడదాం. నీకు లోకేష్ గారు దాకా ఎందుకయ్యా? కొల్లు రవీంద్ర గారు వస్తేనే మీరు ఇంతవరకు రివర్స్ కౌంటర్ కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నారు. మీ వైసీపీ పార్టీలో అసలు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఉన్నారా? ఉంటే కొల్లు రవీంద్ర గారికి రివర్స్ కౌంటర్ కానివ్వండి, ఆయన ఇసిన సవాళ్ళకి కానీ ఆన్సర్ చెప్పండి. లోకేష్ గారి దాకా కూడా అవసరం మీ బతుకులకి.
అదే అంటే నా నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు సీఎం కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ల్యాండ్ క్రూజర్ అనే కార్లు దాదాపు ఇరవై రెండు కార్లు ఒక్కోటి మూడు కోట్లు విలువ చేసే కార్లన్నీ కూడా విజయవాడలో దాచిపెట్టి ఉంచారు. అలా దాచి ఉంచిన వారిని ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఎలా అనిపిస్తుంది అసలు?
అందులో ప్రత్యేకత ఏముందంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్కి మిత్రుడైనా, వాళ్ళ ఆస్తులను కాపాడేవాడైనా, వాడిని కాపాడేవాడైనా ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ దగ్గరే ఆ క్రూజర్ కార్లు అన్నీ ఉండి ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు ఆయన పని ఆయన చేస్తారు. సీఎం అయ్యాడు కొత్తగా, ఆయన ఆయన పని ఆయన చేస్తాడు. ఎవరి దగ్గర ఉన్నాయో అది ఎవరు తెప్పించారో అవన్నీ ఆ తెలంగాణ స్టేట్కి సంబంధించిన విషయం. రేవంత్ రెడ్డి గారు ఆ విషయంలో గట్టిగా పోరాడతారని నేను అనుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు వాలంటీర్లు కూడా ధర్నాలకు దిగుతున్నారని చెప్పి తెలుస్తుంది రాష్ట్రంలో. దాదాపు పద్దెనిమిది వేల జీతం కావాల్సిందే అని చెప్తూ అంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
ముఖ్యంగా ఈ వైసీపీ గవర్నమెంట్లో వాలంటీర్లు ప్రత్యేకమైన పాత్ర పోషించారు. ఇవాళ ఆ వాలంటీర్లే వీళ్ళ మీ చిత్కారాలను చెదరించుకునే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి న్యా ఒక న్యాయమైన కోరిక. ఎందుకంటే వాళ్ళు నెల మొత్తం ఈ వైసీపీ గవర్నమెంట్ కోసం ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి పనిచేస్తూ ఉన్నారని చెప్పి ఇల్లే డబ్బాలు కొట్టుకుంటున్నారు. దాంట్లో ఎన్ని అవకతవకలు ఉన్నాయనేది పక్కన పెడితే వాలంటీర్లు చాలా చేశారు. అయినా దాంట్లో కూడా నిజాయితీగా పనిచేసే వాలంటీర్లు ఉంటారు, ఉన్నారు. వారి న్యాయమైన కోరికని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీర్చాలి. తీర్చలేనప్పుడు వాళ్ళని నియమించడం ఎందుకు? నువ్వు వాళ్ళ బాగోగులు చూసుకోవడం చేతకానప్పుడు వాళ్ళకు ఉద్యోగాలు ఎందుకు ఇచ్చావు? వాళ్ళు అడిగారా నిన్ను ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు జీతాలు ఇమ్మని చెప్పి?
ఇవాళ ఒక్క వాలంటీర్లే కాదు, పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, నీ ప్రభుత్వంలో నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు భరించి భరించి భరించ కనీసం వాళ్ళ జీతాలు కూడా మొదటి ఫస్ట్ తారీఖు అందించలేని పరిస్థితుల్లో ఈ వైసీపీ గవర్నమెంట్ ఉంది. వాళ్ళు కూడా భరించలేక ఇన్నాళ్ళు వీళ్ళ దారుణాలకి ఎక్కడ తెగబడతారు, ఎక్కడ వాళ్ళ మాన మాన ప్రాణాలు హరిస్తారేమోననే భయంతో ఇన్నాళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా సంఘటితంగా అందరూ రోడ్డు మీదకి రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
అంటే ఇక్కడ మంత్రులు ఎవరైతే అంబటి రాంబాబు గారు కానీ, విజయసాయి రెడ్డి ఎంపీ గారు కానీ, గతంలో చూసాం వాలంటీర్లు అందరూ మా కార్యకర్తలే, మన వాళ్ళే ఉన్నారని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారే చెప్పారు. మీరు చే వాలంటీర్ అనేది ఉద్యోగం కాదు, ఒక సేవా కార్యక్రమం అని చెప్పి మాట్లాడడం కానీ ఇవన్నీ చూస్తున్నాం కదా, ఎలా ఏం చెప్తారు?
దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా వాళ్ళ కార్యకర్తలను వాళ్ళకి చూసుకోవడం చేత కావట్లేదని. కార్యకర్తల మీద రోడ్డు మీద తల్లిని చెల్లిని రోడ్డుకు పక్క రాష్ట్రానికి పంపించినోడు కార్యకర్తలను వదిలేయడం పెద్ద విషయమే ఉందండి దాంట్లో. తల్లికి చెల్లికే న్యాయం చేయలేక ప్రాణభయంతో పక్క రాష్ట్రానికి పరిగెత్తారు. వాళ్ళ కార్యకర్తలది ఏముంది, తల్లి చెల్లికే లేనివాడికి కార్యకర్తలకు చేస్తాడు వీడు.
అదే అన్న, అంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో చూసాము ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వచ్చి ఈరోజు ఆ పార్టీలో నాకు న్యాయం జరగట్లేదు, నన్ను అవమానిస్తున్నారని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు చూసాం మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఆయన ఎంతో అంటే జగన్మోహన్ రెడ్డికి దాదాపు ఆప్యాయంగా అన్య అన్యాయుడిగా ఉన్న చూసాం మనం. కానీ ఒక్కసారికి ఇలా చేయడం ఎలా అనిపించింది నాకు?
నమ్మిన వాడిని మోసం చేయడం జగన్మోహన్ రెడ్డికి అలవాటే, దాంట్లో తప్పేం లేదు. ఈ ఆర్కే గురించి మాట్లాడాలంటే ఓటమి భయం వెంటాడుతుంది, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఎక్కడ ఓడిపోతామేమో. లోకేష్ గారు ఇవాళ యువగళం పాదయాత్ర కానివ్వండి, మంగళగిరిలో ఆయన చేస్తున్నటువంటి ఇరవై ఏడు సంక్షేమ పథకాల్లో కానివ్వండి, జనాల్లో ఆయనకి పెరిగిన ఆదరణ కానివ్వండి, అదంతా చూసి తెలివితేటలుగా తప్పుకున్నాడని నేను అనుకుంటాను.
అంటే ఇక్కడ తండ్రి కొడుకుల మీద నమ్మకం లేక ఈరోజు ప్రశాంత్ కిషోర్ని తెచ్చుకున్నారు మళ్ళీ ఎలక్షన్లో గెలవడానికి అని చెప్పి కూడా చేస్తున్న ఆరోపణలు, దానికి ఏమంటారు?
ఏమండి, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఎలక్షన్లకు ముందు నుంచి ప్రశాంత్ కిషోర్ని మీరు తిప్పుకొని ఆయన చేత కుల రాజకీయాలు, ఆయన పెట్టినటువంటి ఎన్నో ఇది ఇది స్ట్రాటజీలు, పెదనాన్న గొడ్డలపోటు, కోడికత్తి డ్రామా ఇన్ని చేసుకొని జనాలను కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు. ప్రశాంత్ కిషోర్ ఒక ఆయన ఒక గుజరాత్లో ఒక పార్టీ పెట్టుకున్నాడు. ఆయన ఏదో మర్యాదకు పూర్వకంగా కలిశాడు. ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీ తరపున పనిచేస్తున్నానని ఆయన కానీ, తెలుగుదేశం పార్టీ మా మా మేము కానీ ఎవరూ కూడా ప్రశాంత్ కిషోర్ మాకు పనిచేస్తున్నాడని మేము ఎక్కడన్నా చెప్పామా? ఆయన వచ్చి కలిసి వెళ్ళిన దానికి ఇంత కంగారు పడిపోతున్నారు. వీళ్ళ ఓటమి భయం అలా ఉంది. దాన్ని దేనికో దానికి ఆపాదించాలి. అది ప్రశాంత్ కిషోర్కి ఆపాదించవచ్చు, ఇంకోళ్ళకి ఆప ఎవరొకరికి ఆపాదించే పనిలో ఉన్నారే తప్ప వాళ్ళ ఓటమి భయం ఖచ్చితంగా వాళ్ళని వెంటాడుతూ ఉంది.
అదే అంటే ఈరోజు తెలంగాణ నుంచి షర్మిల గారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా రానున్నారని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అసలు ఏంటి?
షర్మిల రావటం అనేది వాళ్ళకి తెలియాలండి, అది మనకి. ఎందుకంటే వాళ్ళ అన్నా చెల్లెలు, ఆమెను ఇక్కడ రాష్ట్రంలో ఆమెను అన్ని ఆంధ్రప్రదేశ్లో ఇతను జైల్లో ఉన్నప్పుడు తన చెల్లి చెల్లిగా తనకేం చేయాలో అదంతా ఒక చెల్లిగా ఆమె చేసింది. ఈయన బయటకు వచ్చి సీఎం అయిన తర్వాత ఒక అన్నగా చెల్లికి ఏం చేయాలో చేయలేకపోయాడు ఖచ్చితంగా. దాంట్లో వాళ్ళకి విభేదాలు ఉన్నాయి. ఆమె పక్క రాష్ట్రానికి వెళ్ళింది కాదు, తర్వాత కాంగ్రెస్తో వాళ్ళ తండ్రి ఏ పార్టీతో అయితే కలిసి సీఎం అయి ప్రజల ప్రజలకు మంచి పరిపాలన అందించాడో అదే విధమైన అదే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్దామనే ఉద్దేశంతో వెళ్ళినట్టుంది. వెళ్ళి మరి ఆ పార్టీ కేంద్ర అధిష్టానం ఏదైతే ఆదేశించిందో ఆదేశాన్ని ప్రకారం ఆమె వస్తే రావచ్చు, మనం చెప్పలేము దాన్ని.
మరి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీలో సీట్లు మార్పులు చూస్తున్నాం. దాదాపు అన్ని వర్గాలకి అన్ని కులాల వారికి కూడా న్యాయం చేస్తూ సీట్లు పంపిణీ చేస్తున్నాం అని చెప్తున్నారు ఈరోజు. అదేవిధంగా మంగళగిరిలో బీసీ సామాజిక వర్గానికి ఇచ్చాం గంజి చిరంజీవి గారికి అని చెప్పి కూడా తెలుస్తుంది. మరి మరోపక్క ఆర్కే గారు కూడా పోటీ చేస్తారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. నిజంగా ఎలా ఉండబోతుంది అంటారు నారా లోకేష్ గారికి ఏంటి అసలు?
అంటే నాకు అర్థం అర్థం కాని విషయం ఏంటంటే, ఒక సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్ష రాసిన వాడు ఏడు సబ్జెక్టులు పోయినాయి. రెండో సంవత్సరం టెన్త్ క్లాస్ రాస్తే ఐదు సబ్జెక్టులు పోతాయి. అంటే అది ఇంప్రూవ్మెంట్ రెండు సబ్జెక్టులు ఉంటుంది. ఇక్కడ నియోజకవర్గంలో పనికిరాని ఎమ్మెల్యే పక్క నియోజకవర్గానికి ఎలా పనికొస్తున్నాడు? ఇది కేవలం నేను ఇందాక చెప్పినట్టు ఏడు సబ్జెక్టులు పోయినోడు ఐదు సబ్జెక్టులు కవర్ చేసుకోవడమే తప్ప ఎక్కడా కూడా వీళ్ళు గెలవరు. కాకపోతే దీనికి ఒక కారణం, ఇందాక నేను చెప్పినట్టుగా ఒక కారణం కావాలి. ఈ ఎమ్మెల్యేల మార్పు కానివ్వండి, మంత్రుల మార్పు కానివ్వండి, వీళ్ళ క్యాండిడేట్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఇవాళ కొంతమందికి మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు కానివ్వండి, తాజాగా ఉన్న మంత్రులకు కూడా రేపు సీట్లు ఇవ్వట్లేదంటే వాళ్ళు నిజాయితీ పరులు కాదని ఆ వైసీపీ పార్టీ ఒప్పుకున్నట్టే కదా. ఇక్కడ ఇక్కడ ఫ్రాడ్ చేసినోడు పక్క నియోజకవర్గంలోకి తీసుకెళ్తాడు, ఏం దేవుడు అవడు కదా. అది వాళ్ళ ఒక స్ట్రాటజీ ప్రకారం ఓడిపోవడానికి చూపించుకోవడానికి కారణాలకు వెతుక్కోవడానికే తప్ప దేనికి పనికిరాదు. మంగళగిరి విషయానికి వస్తే మంగళగిరిలో చిరంజీవి పోటీ చేయనండి, ఆర్కే పోటీ చేయనండి, స్వయానా జగన్మోహన్ రెడ్డి వచ్చి పోటీ చేయనండి, కానీ థర్డ్ ప్లేస్ ఎవరిదనేది దానికి తనుకోవడానికి, సెకండ్ ప్లేస్ ఎవరిదనేది తనుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు. ఇక్కడ పక్కాగా భారీ మెజార్టీతో, అది కూడా స్వల్ప మెజార్టీ కూడా కాదు, నేను పక్కాగా హామీ ఇస్తా ఉన్నాను. ఎలక్షన్ తర్వాత సేమ్ ఇదే బయట మళ్ళా నేను ఇస్తాను, భారీ మెజార్టీతో నారా లోకేష్ గారు గెలవబోతా ఉన్నారు.
అంటే మరోపక్క మంత్రి రోజా గారు మరోసారి తెరపైకి వచ్చారు. రాష్ట్రంలో TDP పని అయిపోయింది, కుప్పాన్నైనా కాపాడుకుందామని ఈరోజు కుప్పం పర్యటన చేస్తున్నాడు Chandrababu నాయుడు. రెండు వేల ఇరవై నాలుగులో కుప్పం ప్రజలందరూ ఫుట్బాల్ ఆడడానికి రెడీగా ఉన్నారు Chandrababu నాయుడు అని చెప్పి ఆవిడ ఆరోపణలు చేస్తున్నారు. మరి ఎటువంటి సమాధానం?
ఇప్పుడు ఈ రోజాకి రేపు నగర సీటు ఉందో లేదో కూడా తెలియదు. ముందల రోజాని రోజాకి నగర సీటు ఉందో లేదో చూసుకోమనండి. ఫుట్బాళ్ళు ఆడదాం ఆంధ్రాలు పెట్టి వాళ్ళ గ్రౌండ్లన్నీ కూడా ఖాళీగా ఉండి వాలంటీర్లు ఆడుకునే పరిస్థితిలో ఉన్నారు. మీరు రాష్ట్రంలో ఎంతో ఆడంబరంగా ఆడదాం ఆంధ్ర అని మీరు ప్రవేశ పెడితే గ్రౌండ్లన్నీ ఖాళీగా వెలవెలబోతూ ఉన్నాయి. మీ వాలంటీర్లే ఆడుకుంటున్నారు, మీ సచివాలయం సిబ్బంది ఆడుకుంటా ఉన్నారు. ఆ ఫుట్బాలు, ఆ టోర్నమెంట్లు అన్నీ కూడా మీరు ఆడుకుంటూ ఉండండి. ఎందుకంటే రేపు ప్రజలందరూ కూడా వైసీపీ పార్టీని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు పంపించే పనిలో ఉన్నారు. ఈ గేమ్స్ ఆడటం అన్నీ కూడా మీకు బాగా పనికొస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఖాళీగా కా ప్రజల సొమ్ముతో కాన్వాయిల్లో తిరుగుతా ప్రజల సొమ్ము పందికొక్కుల్లాగా మొక్కారు. ఆ డైట్ అంతా పోవటానికి కొవ్వు అంతా పెరిగిపోయి ఉంటుంది. మీరు మంచి హెల్తీ పరులు అవటం కోసం ఆటలన్నీ ఆడుకోవచ్చు. కుప్పంలో Chandrababu నాయుడు గారిని గత ఏడు సార్లుగా కూడా కుప్పం ప్రజలు ఆదరిస్తూనే ఉన్నారు. కుప్పానికి Chandrababu నాయుడు గారు ఏమి చెయ్యాలో, ఎంత చెయ్యాలో అంతకు మించే చేశారు. కుప్పంలో భారీ మెజార్టీతో వీళ్ళు ఇప్పుడు ఏదైతే కుయుక్తులు బన్ని అక్కడ కొంత రౌడీ వ్యవస్థను ఏర్పాటు చేశారో వాటన్నిటిని కూడా Chandrababu నాయుడు గారు రేపు భారీ మెజార్టీతో గెలిచి సీఎం అయ్యాక కుప్పంలో ఉన్నటువంటి రౌడీ రాజ్యాంగ రౌడీ రాజ్యాన్ని కూడా అందరినీ కూడా క్లీన్ చేస్తారు.